మిత్రులారా, నల్లమల అడవుల్లో చదివిన, 7వ తరగతి వరకు నల్లమల అడవుల్లో చదివిన, 8 నుంచి 10 వరకు అలంపూర్లో చదివిన, నల్లమల అడవుల్లో 8వ తరగతి వరకు కూడా కరెంటు కూడా నేను చూడలేదు. కందిళ్ళు పట్టుకొని పోయేవాళ్ళం. ఇక్కడ పెద్దల సీనియర్ రాజకీయ నాయకులకు అందరికీ కూడా ఆ విషయాలు తెలుసు. అలాంటి బిడ్డను నేను 12వ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు కూడా తెలుగు మీడియంలోనే చదివిన. ఇక్కడి నుండి మొట్టమొదటిసారి 1984వ సంవత్సరంలో మత కల్లోలాలు విపరీతంగా జరుగుతుంటే ఆ టైంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో అగ్రికల్చర్ యూనివర్సిటీలో చదువుకున్నా. ఎప్పుడు చస్తే నా క్లాస్మేట్లు ఇద్దరు చచ్చిపోయారు మత కల్లోలంలో, చిన్న పిల్లలు. కానీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అగ్రికల్చరల్ యూనివర్సిటీలో వెటర్నరీ సైన్స్లో చదువుకున్నా. దాని తర్వాత ఎంఎన్ రెడ్డి అని ఒక ప్రొఫెసర్, బాబు నువ్వు చాలా గొప్పగా విద్యార్థి ఉద్యమాలు చేస్తున్నావు, కానీ ఒక 2 నిమిషాలు విద్యార్థి ఉద్యమాలు బంద్ చేసి చదువు మీద శ్రద్ధ పెట్టు నాయన, నువ్వు తప్పకుండా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతావు లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ అవుతావు అంటే రోజు 16 గంటలు చదివి, తెలుగు మీడియం మిత్రులారా, నేను 16 గంటలు చదివి 3 సంవత్సరాలు కష్టపడితే ఒకసారి ఐఆర్టీఎస్ వచ్చింది, ఒకసారి ఐపీఎస్ వచ్చింది, ఐపీఎస్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ వచ్చింది మిత్రులారా నాకు. ఆ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఐపీఎస్ వస్తే అక్కడి నుండి నేను నేషనల్ పోలీస్ అకాడమీకి వచ్చిన. నేషనల్ పోలీస్ అకాడమీకి వచ్చిన తర్వాత మరి నాకు పెళ్లి చూపులు, నా పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత ఎంగేజ్మెంట్ నా ఫోటో పెట్టుకొని చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ ఎవరైనా భార్య అంటే వధువు వరుడు ఉండాలి కదా, మరి నా ఫోటో పెట్టి చేసుకున్నారు. మరి ఎందుకు ఫోటో పెట్టి చేసుకున్నారంటే నేను చైనా బార్డర్లో ఉన్న మిత్రులారా, మా భార్యతో అంటే అప్పుడు ఫియాన్సీ, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయితో ఫోన్లో మాట్లాడాలంటే 100 మంది పోలీసులు నా వెంబడి రావాలి, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ పోవాలి, 100 మంది పోలీసులు. అప్పటికి సెల్ ఫోన్లు రాలేదు దేశంలోకి. 1995వ సంవత్సరం, 95, 96 సంవత్సరాల ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉద్యోగాలు చేసిన రోజులు.